ఇప్పుడు ఇక్కడ పాయింట్ అందే సత్యం గారు ఒకటి క్లారిటీ ఇవ్వండి. అటు వెంకటరెడ్డి గారు అన్న పాయింట్ ఏంది, వీళ్ళు మొదలు పెడతారు, పూర్తవ్వడం అంత సామాన్యమైన విషయం కాదు.
అంతే అంతే,
బడ్జెట్ సరిపోద్దా సరిపోదా, రుణమాఫీ విషయంలో అట్లనే జరిగింది, ఉచిత బస్సు విషయంలో ఉచిత బస్సు నడుస్తుంది కానీ బస్సులు తక్కువ అవుతున్నాయి, మూసి నది విషయంలో కూడా అదే జరగబోతోంది అన్న పాయింట్ మీదకి వెళ్ళి ఈ చర్చ నడుస్తోంది. సరే, ఈయన దేశం అంతా చర్చ జరుగుతుందేమో.
అది ఒక్కటే జరిగింది. బస్సులకు సంబంధించింది ఒక్కటే జరుగుతున్నది.
ఎగ్జాక్ట్లీ ఒక్క నిమిషం అంతే సత్యం గారు, మూసి సుందరీకరణ అనేది పర్యావరణవేత్తలతో పాటు హైదరాబాదీలకు కూడా ఒక చిరకాల వాంఛ అది. సో ఈరోజు ముఖ్యమంత్రి కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. మూసి నది అభివృద్ధి పైన కొంతమంది పారిశ్రామికవేత్తల సలహాలు తీసుకుంటున్నారు, వాళ్ళ అనుభవాలు తీసుకుంటున్నారు. భారత పరిశ్రమల సమాఖ్యకు సంబంధించినటువంటి దేశ విదేశాల్లో ఉన్నటువంటి రివర్ ఫ్రంట్ నిపుణులు కానీ, పెట్టుబడులు ఎవరైతే హైదరాబాద్ నగరానికి ఈ సుందరీకరణ జరిగినటువంటి ప్రాంతంలో పెట్టుబడులు తీసుకురావడానికి వాళ్ళందరితో చర్చలు జరుపుతున్నారు. ఒక వ్యూహం మాత్రం దీంట్లో కనిపిస్తోంది అనుకోవచ్చా? దీనికి తోడుగా చారిత్రక కట్టడాల్ని మూసీ నదిలోంచి పడవ ప్రయాణం చేసుకుంటూ పోయేదానికి అనుకూలంగా ముఖ్యమంత్రి అడుగులు వేస్తున్నారు. మూసీలో తొందరలో పడవ ప్రయాణం జరగబోతోంది. రివర్ ఫ్రంట్ సంబంధించినటువంటి నిపుణులతోటి చర్చలు జరుగుతున్నాయి అనుకోవాలా? ఇదంతా జరిగినాకనే అడుగులు వేస్తున్నారా, లేదంటే వెంకటరెడ్డి గారు చేసినటువంటి ఆరోపణ ప్రకారం అసలు ప్లానింగ్ లేకుండా, గ్రౌండ్ వర్క్ లేకుండా మూసీ నది గురించి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారా? ఇదంతా డైవర్షన్ అనుకోవాలా?
నేను ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు, ఇప్పుడు హైడ్రాకు సంబంధించి ఎట్లా ఎగ్జిట్ కావాలో ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్. ఎందుకు దుర్గం చెరువుకు సంబంధించినటువంటిది మీ తమ్ముడు ఉన్నాడు కాబట్టి మీరు కూలగొట్టక ముందు హైకోర్టుకు ఆర్డర్ ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది నాకు చెప్పండి.
Right right, let's discuss.
ఎందుకు ఒక మైనార్టీ నాయకుడి యొక్క కళాశాలకు సంబంధించి మీరు ఎందుకు ఎన్నికి పోయింది చెప్పండి? పేదలు మధ్యతరగతి ప్రజలు దొరికిన మీరు ఏం చేస్తున్నారు? నాశనం పట్టించేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఆఖరికి వచ్చి ఇవే పనులు చేస్తారు.
మీరు రోజు అప్డేట్
మీరు
ఒక్క నిమిషం
చూడట్లేదు,
చేయాల్సిన
సత్యం గారు, అందే సత్యం గారు, వన్ సెకండ్ వన్ సెకండ్, ఒక్క నిమిషం వెంకరెడ్డి
రంగనాథ్ గారి అప్డేట్స్ చూడట్లేదు వెంకటరెడ్డి గారు. బీజేపీ పార్టీ
పనులు
గారు, one
ఎప్పుడు పాత చింతకాయ
మేనిఫెస్టో.
second one second, Ramarao గారు one second, no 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 no, one second, one second
పచ్చడిలాగా పట్టుకుంటది, update చూడట్లేదు. update చూస్తే మీకు అర్థమవుతుంది, ఓవైసా లేకపోతే పల్లా రాజేశ్వర రెడ్డా లేకపోతే మల్లారెడ్డి కాలేజీలా దాన్ని ఎందుకు ఆపడం జరిగింది, దానికి లక్షల మంది
అదే నేనేమంటున్నా, మీరు
one second one second, point
విద్యార్థుల భవిష్యత్తుతో కూడుకొని ఉన్నది
వెతుకుంటున్నారు, మీరు దారులు వెతుకుంటున్నారు,
Satyam గారు, అందే
కాబట్టి దానికి నోటీసులు
మీరు అదే
సత్యం గారు, వన్ సెకండ్,
ఇచ్చి టైం ఇవ్వడం
తెలియదా? మీకు
రామారావు
జరిగిందనే
తెలియదా? మీకు
గారు,
కనీసం అవగాహన లేకపోతే మేము ఏం
ముందు తెలియదా? మీకు ముందు తెలియదా? కాదు
right right, let
చేయాలో చెప్పండి.
కాదు, Palla Rajasekhara Reddy Mallareddy కాలేజీల గురించి మీకు ముందు తెలియదా?
me talk, let me talk.
మీకు ముందు తెలియదా?
Venkareddy గారు, ఆ పాయింట్ ప్రజల్లో నడుస్తోంది, ఇది చర్చ కూడా నడుస్తోంది. జస్ట్ సత్యం గారు, నా వర్షన్ మీరు విన్నారు, మీ క్లారిటీ.
ఇప్పుడు ప్రభుత్వాల్ని పోల్చడం, తర్వాత మిగతా విషయాలు చర్చలోకి తీసుకొస్తే ఇది తేలని అంశం.
అవును అవును,
మనం డిబేటు మూసీ గురించి, hydra గురించే కాబట్టి వాటికే పరిమితం చర్చ చేస్తే కొన్ని సొల్యూషన్స్ మనం కన్క్లూడ్ చేయొచ్చు. అయితే మిగతా అంశాల జోలికి పోతే చాలా ఉంది అది, రాష్ట్రాలు, కేంద్రం, నిధులు ఇవన్నీ వాటిలో పోతే కష్టం అవుద్ది.
పంచాయతీ అవుతుంది, కొట్లాట. అవును,
కాబట్టి ఇవాళ hydra కానీ మూసీ ఫ్రంట్ కానీ వీటిని ఒక్కసారి రేవంత్ రెడ్డి కాదు, ఎవరైనా దీన్ని అటెంప్ట్ చేస్తే ఇదే భారం పడుద్ది. ఎందుకంటే గత 10 ప్రభుత్వాలు 50 ఏళ్ల సంధి 56 నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి 10-11 ప్రభుత్వాలు చేసినటువంటి తప్పులు ఇప్పుడు ఒకేసారి పరిష్కరించాలంటే ఇగో ఇటువంటి హర్డిల్స్ వస్తున్నాయి. కానీ చాలా చోట్ల సక్సెస్ అయ్యా. సబర్మతి నది ఉన్నటువంటి అహ్మదాబాద్ను వదిలేసి గుజరాత్లో గాంధీనగర్ మోడర్న్ సిటీ నిర్మించుకొని వాళ్ళు క్యాపిటల్ని అట్రాక్ట్ చేస్తున్నారు. గుజరాత్ వ్యాప్తంగా క్యాపిటల్ని అట్రాక్ట్ చేస్తారు, ఫారెన్ క్యాపిటల్, డొమెస్టిక్ క్యాపిటల్ని కూడా.
అవును
కాబట్టి మనం కూడా హైదరాబాద్ను వదిలేసి చేయాల్సిన పని లేదు, కానీ హైదరాబాద్ చుట్టూ సరౌండింగ్స్ మనం కూడా డెవలప్ చేసుకున్నాం. కానీ హైదరాబాద్ను వదిలేస్తే కుదరని అంశం. ఇది integral part of the Telangana. కాబట్టి ఇవాళ మూసీని ఇవాళ కరెక్ట్ డెసిషన్స్ తీసుకున్నారు.
అవును
ఇవాళ వచ్చినటువంటి లేటెస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే, ముందు ఎఫ్టిఎల్ ఉన్నటువంటి వాళ్ళని రివర్లో ఉన్నటువంటి వాళ్ళని ఖాళీ చేయించి వాళ్ళకి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేసి ఇల్లు తీసేస్తామన్నారు.
అవును,
దీనికి ఎవరికి అభ్యంతరం ఉండాల్సినటువంటి పని లేదు.
ఎగ్జాక్ట్లీ. అవును.
ఎందుకంటే అసలు ఎఫ్టిఎల్ కట్టుకున్నట్టు సుప్రీంకోర్టు చెప్పింది, ఎఫ్టిఎల్ ఉంటే అసలు నోటీస్ కూడా ఇవ్వాల్సిన పని లేదని కోప్పడ్డది సుప్రీంకోర్టు.
సో ఈ అంశంలో కొంత మానవీయ కోణంలో ప్రభుత్వం పోయింది అనుకోవచ్చు.
కాబట్టి కాబట్టి ఇవాళ చెరువుల్లో కానీ మూసీ రివర్లో కానీ కొన్ని కోట్ల విలువైనటువంటి భూములు ఆక్రమించి ఈ విధంగా హ్యుమానిటీ లేకపోతే మేము 30 ఏళ్ల కింద వచ్చినా 20 ఏళ్ల కింద ఎప్పుడు వచ్చినా అది ప్రజల ఆస్తి. మూసీకి అవతల వైపు యువతల వైపు ఒకవేళ ఉంటే బఫర్ జోన్లో ప్రభుత్వ కార్యాలయాలు ఉండాలి, అది ప్రజల కార్యాలయాలు. కానీ నేను ఒక ఫ్రెండ్ని, జిహెచ్ఎంసీ ఉన్న ఫ్రెండ్ని అడిగితే ఏమంటుండంటే, ఇళ్ళ కూడా అండి మూసి అవతల పక్క యువతల పక్క రివర్ బెడ్లా కాకుండా బయట పక్క ఉన్నటువంటి వాళ్ళ రాజకీయ నాయకులు ఆక్రమించుకొని వాటిలో చిన్న చిన్న షెడ్లు వేసి పేదల నుంచి ఆ చోట్లను ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళని ముందర పెట్టి నాటకాలు ఆడుతున్నారని చెప్తున్నారు.
అవును,
అది ఆయన చెప్పినట్టు 30 ఉంటుందా 20% ఉంటుంది, కానీ ఇది కూడా నడుస్తుంది. కాబట్టి ఇవాళ ఎఫ్టిఎల్ జోలికే పోతున్నాం, ఆల్టర్నేటివ్ అరేంజ్ చేస్తున్నాం అన్న తర్వాత ఇంకా దానికి భిన్నాభిప్రాయం ఉండాల్సిన అవసరం లేదు.
లేదు.
ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రతి నాయకుడు కూడా మూసి ప్రక్షాళన చేయాలి అని చెప్పేసి గత 50 ఏళ్లుగా మనం పేపర్ స్టేట్మెంట్స్ అన్ని రికార్డ్ అయి ఉన్నాయి. తర్వాత కేసీఆర్ అయితే అసలు ఆయన చెప్పిన మాటలు, తర్వాత బడ్జెట్లో ఆయన ప్రతి సంవత్సరం 1000 కోట్లు కేటాయించారు, కానీ ఖర్చు చేయలేదు. అలా ఖర్చు చేయకపోవడానికి కారణం ఏంటంటే దాన్ని అటెంప్ట్ చేస్తే ఇది మొత్తం ఎడు చుట్టుకుంటుందో అని చెప్పేసి ఆయన దాని జోలికి పోలేదు. కానీ ఆ కేసీఆర్ అన్న మాటలు చూసి ఏదో చేయగలడు, మొండోడు చేస్తాడు అనుకుంటే అని ఆశపడ్డా అది నిరాశ అయింది.
తర్వాత ఇవాళ చెరువులల్లో కానీ వీట్లల్లో కానీ కూలగొడుతుంటే వాస్తవమే, మధ్యతరగతి పేద ప్రజలు అమాయకంగా ఉన్న దగ్గరల్లో వాళ్ళు నష్టపెడతారు. అన్ని పార్టీలు కూడా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఆలోచించాలని చెప్తున్నాయి. ఆల్టర్నేటివ్ కొన్ని కొన్ని చోట్ల ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ సందర్భంగా మనం ఎకోసిస్టాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలన్నా, బయోడైవర్సిటీని ప్రొటెక్ట్ చేయాలన్నా, లేదా బ్యూటీనెస్ ఆఫ్ హైదరాబాద్ ప్రొటెక్ట్ చేసుకోవాలన్నా, లేదా గ్రౌండ్ వాటర్ లెవెల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలన్నా ఈ పనులు చేయక తప్పదు. ఎందుకంటే 1000 అడుగుల బోరేస్తే కూడా సమ్మర్లు ఎండిపోతున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి ఇంకోటి కూడా ఇందులో ఫెయిల్ అయితే రేవంత్ రెడ్డిని మెడబట్టేస్తారు అంతర్గతంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులే. నువ్వు ఫెయిల్యూర్ కార్యక్రమం తీసుకున్నావు, కాంగ్రెస్
వాస్తవం. ఎందుకంటే సార్ ఈ మూసి ప్రక్షాళన అయితేనేమి, మీరు అన్నట్టు hydra అయితేనేమి పులి మీద స్వారీ చేసినట్టు.
డ్యామేజ్ అయింది, నువ్వే కారకుడే అంటారు. కాబట్టి ఇంత రిస్క్ తీసుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డిని మనం అప్రిషియేట్ చేయాలి. ఇదే సందర్భంలో వెంకటరెడ్డి గారు కానీ ఇంకా మిగతా వాళ్ళు గారు చెప్పినట్టుగా ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ అన్నప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి ఆల్టర్నేటివ్ ఒక 1400 ఎండ్లకు 14 ఎండ్లు డబుల్ బెడ్రూమ్లు కేటాయించి వాటి జోలికి పోతామంటారు, సర్వే చేస్తున్నారు. కాబట్టి మనం ఇటువంటి యాక్టివిటీని ఇంతకుముందు అనేక మంది పురుషోత్తం రెడ్డి గారినివ్వండి, వాళ్ళ సార్వతను కానివ్వండి, మొన్న సార్వత కలిసింది మాతోటి, ఆవిడ కంప్లైంట్ చెరువులలో ఎక్కడెక్కడ ఆక్రమింటే అక్కడ కంప్లైంట్లు పెడుతుంది లేడీ. కాబట్టి వీళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాలు ఫనంగా పెట్టి ఫైట్ చేస్తున్నారు. ఇవాళ వాళ్ళు ఫైట్ చేసినటువంటిది కూడా ఆ ఆబ్జెక్టు నెరవేరబోతుంది. ఒకప్పుడు కేసీఆర్ చేస్తున్నాడు, చేయలేదని కూడా విమర్శించాల్సిన పని లేదు మనం.
రైట్
కేసీఆర్ ఫెయిల్ అయ్యిండు, ఒక రైతు మన రేవంత్ రెడ్డి సక్సెస్ అయిందని కూడా చెప్తే కేసీఆర్ కోపం వచ్చే అవకాశం ఉంది వాళ్ళ పార్టీ వాళ్ళకు. అది కూడా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు జరిగేటువంటి పని ప్రతిపక్షాలు చేస్తున్నట్టుగా ఆ సజెషన్స్ చేయాల్సిందే, విమర్శలు చేయాల్సిందే. ఎప్పుడైనా ప్రతిపక్షాలు విమర్శ ఉంటే గవర్నమెంట్ చేసే దాంట్లో వర్క్లో కరెక్ట్నెస్ ఉంటుంది, అది సవరించుకోవడానికి పనికి వస్తుంది.
రైట్
కాబట్టి ఇవాళ ఇట్లా పోయే ఎఫ్టీఎల్ చేసేటువంటి మూసీలో ఉన్న ఎఫ్టీఎల్ ఉన్నటువంటి వాటిని లెక్క తీసి వాళ్ళకి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేసి ముందు ఎఫ్టీఎల్ని క్లియర్ చేస్తే ఏ రాజకీయ పార్టీకి వచ్చే నష్టమేం లేదు, అందులో ఉన్న ఇండ్లలో కూడా నష్టం వచ్చేటువంటి ఏం లేదు.
ఎగ్జాక్ట్లీ. అవును అవును
తర్వాత రెండో అంశం ఏంటంటే ఇవాళ మనకు దీన్ని చేస్తే చాలా మంది అమాయకులు, అంటే అమాయకులు అంటే చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు కూడా దీనికోసం 1,00,000 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాలనుకుంటారు.
సార్.
కానీ 1,00,000 కోట్లు ఒక సంవత్సరం పెట్టట్లే, మన స్టేట్కి ఆ కెపాసిటీ కూడా లేదు.
ఎగ్జాక్ట్లీ సార్.
10 ఏళ్లలో పెడతారు. రేవంత్ రెడ్డి 5 ఏళ్ళు అనొచ్చు, 10 ఏళ్ళు పట్టుద్ది. ప్రతి సంవత్సరం ఒక 10,000 కోట్లు కేటాయించడం కష్టం కాదు మనకున్న 2.5 లక్షల కోట్ల బడ్జెట్లో. బడ్జెట్ 3 లక్షల కోట్లు ఉండొచ్చు, కానీ రియలైజ్ చేసేది 2.5 లక్షల కోట్లు.
Yes, అంటే ఈ పాయింట్ చర్చలోకి వచ్చినప్పుడే ఇది అసాధ్యం అన్నటువంటి అనుమానం కలుగుతుంది. ఎందుకంటే మీరు అన్నట్టు ఇప్పుడు మీరు చెప్తున్నారు ఒకేసారి 1,50,000 కోట్ల రూపాయలు అంటే అంత సాధ్యమా, అంత బడ్జెట్ ఉందా, అది పని, ఇది ఒక లాంగ్ టైంలో జరుగుతుంది,
కరెక్ట్ కాదండి అది. ఆహా, ఇది
ఎస్టిమేషన్.
దీని ఎస్టిమేషన్ ఇట్లా ఉంది, దీని ప్రక్షాళన ఇట్లా ఉంది.
విమర్శించడానికి సహజం అండి. ఇప్పుడు ఇదే పని టీఆర్ఎస్ చేసి ఉంటే కాంగ్రెస్ కూడా 1.5 లక్షల కోట్లు ఆడ తెచ్చి పెడతాం అడిగోలు అడగనివ్వండి.
అఫ్ కోర్స్ రాజకీయ విమర్శ.
కానీ ఇది 10 years పడుతుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా సంవత్సరానికి 10,000 కోట్లు కేటాయించడం పెద్ద కష్టం కాదు. తర్వాత
ఇట్లాంటప్పుడే వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళు ఇది అయ్యే పని కాదు, ఇది మధ్యలోనే అవుతుంది అంత ఈజీగా అని చెప్పేసి ఆయన మాట్లాడతారు.
తర్వాత తర్వాత
అంటే 10 ఏళ్ళు అధికారం ఇవ్వాలి వాళ్ళకి.
తర్వాత ఆహా, ఇప్పుడు సగం పూర్తి అయితే మిగతా పార్టీ కూడా కంటిన్యూ చేయడానికి ఇవాళ Venkatareddy గారు వాటిని ఖాళీ చేస్తే ఆ వర్క్ నడుస్తుంటే కంటిన్యూ చేయటం పెద్ద కష్టం కాదు.
Right, I come back to you Satyam గారు, మీ వర్షన్ తీసుకుంటాను.
ఇప్పుడు మిగతా వర్క్స్ అన్ని ఇప్పుడు కేసీఆర్ ఓడిపోగానే కేసీఆర్ ప్రారంభించిన పనులు ఆగిపోతున్నాయా? వాటికి కాలువలు దవ్వుతూనే ఉన్నారు.
Exactly, yeah,
ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఆగలేదు కదా, నడుస్తూనే ఉంది కదా. కాళేశ్వరం కాలువలు దవ్వుతూనే ఉన్నారు కదా. తర్వాత ఇవాళ మూసీ నదిలోకి గండిపేటకు రావాల్సినటువంటిది న్యాచురల్ గా కాకుండా మన అడవుల నుంచి వచ్చే నీళ్లే కాకుండా ఇవాళ మల్లన్న సాగర్ నుంచి ఒక 15 TMC తీసుకొచ్చి గండిపేట చెరువులో పడేసి ఆ మూసిని నిరంతరం ఫ్లో అయ్యేటట్టుగా చూస్తాం అనేటువంటిది ఆనాడు కేసీఆర్ అన్నాడు, ఈనాడు రేవంత్ రెడ్డి అంటాడు. ఒక ప్రభుత్వం చేసిన పని పెద్దగా ఎవరు కట్ చేయరు, ఎక్కడో ఫెయిల్యూర్ అయితే తప్ప కంటిన్యూ అయితే అంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోవచ్చు.
right, I come back to Satyam గారు, వస్తాను, మీ వర్షన్ తీసుకుంటాను. యా తీసుకుంటాను. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.